క్రైస్తవుడిగా మనం డిసిప్లిన్ నేర్చుకోకపోతే, ఒక క్రమమైన పద్ధతిలోకి మనం రాకపోతే ప్రభు ఏం చేస్తాడో తెలుసా? ఆయనే తీసుకెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్ బెడ్ ఎక్కుతాడట. ఇక బెడ్ ఎక్కినాక అక్క వస్తుంది, అమ్మ వస్తుంది, చుట్టాలు వస్తారు, బంధువులు వస్తారు, అది కొనుక్కొచ్చి ఇది కొనుక్కొచ్చిస్తే అబ్బా ఏం తిన్నా చేదు అవుతుంది, ఏం తిన్నా చేదు అవుతుంది. మంచిగున్నప్పుడు వస్తారండి? వస్తారా? నా మాట అర్థమవుతుందా? ఎప్పుడైతే నీకు జ్వరం వచ్చిందో, ఎప్పుడైతే కాలు నొప్పి వచ్చిందో, ఎప్పుడైతే దయ్యం పట్టిందో అప్పుడు దేవుడు గుర్తుకొస్తాడు, ప్రభువా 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 అంటారు. అదే మంచిగుంటే ఉపవాస కూడికండి, నో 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 నాకు టైం లేదు. కొత్త అయ్యగారు వస్తానట, ఏ నాకు అసలు యూట్యూబ్లో వాక్యం వింటే నేను నాకు అన్నీ తెలుసు. కొత్త అయ్యగారితే వందల మంది అయ్యగారు చూసిన అయ్యగారులు అత్తరు పోతారు, కానీ నేను మారేది లేదు. నేను ఎక్కడ ఉండాలో అక్కనే ఉంటా. నేను పీఠము దిగను, కొండ మించాలి కిందికి దిగను, దేవుడు వచ్చి దొబ్బేసేదాకా. హల్లెలూయా. అర్థమవుతుందా మాట? అర్థమవుతుందా? మనిషి ఎన్నిసార్లు చెప్పినా, ఎవరు నువ్వు నేను ఎన్నిసార్లు దేవుడు మనతో మాట్లాడి సరి చేసుకోవాలా, జీవితాలు మార్చుకోవాలా, అత్తమైన కోడలువైనా ఆ కొట్లాటలు కాదా కారణమైన నీ అహంకారం, నీ స్వబుద్ధి, స్వనీతిని అవన్నీ మార్చుకోవాలా, నీ బుద్ధి మార్చుకోవాలా, ప్రేమతో కలిసి ఉండాలా, నువ్వు మంచిగా ఉండాలంటే నువ్వు ఇలా ఉండాలని వాక్యం ద్వారా దేవుడు ఎన్ని చెప్పినా ఇట్లా విని అలా విడిచిపెడతాం. మళ్ళీ ఎక్కడేసిన గొంగడి మనం కడగబడడానికే దేవుని సంఘానికి వచ్చేది. హల్లెలూయా. దేవుని వాక్యం దగ్గర వంగని వ్యక్తి దేవుడు అంతటా వంచుతాడు వాళ్ళని. హల్లెలూయా. నువ్వు ఇక్కడ వంగినావు అనుకో, నిన్ను ఎక్కడ వంచనీయడు దేవుడు, అంతటా తల పైకి ఎత్తుకుంటాడు చేస్తాడు. చప్పట్లు కూడా వేస్తున్నామని కనపడదా. దేవునికి లోబడితే, దేవుని దగ్గర మనం సరి చేసుకుంటే, దేవుని దగ్గర సాగిలపడి ప్రభా నీవు చెప్పింది చేస్తా అని ఎవరైతే ఒప్పుకుంటారో వాళ్ళని దేవుడు ఎప్పుడు చేయి విడిచిపెట్టాడు. హల్లెలూయా. ప్రభు మాట్లాడుతున్న మాట ఎన్నిసార్లు చెప్పినా వినలేదయ్యా, రెండు సార్లు చెప్పినా వినలే. కనుక నీవు కలలో కూడా గర్విస్తున్నావు కనుక ఆ కలలో గర్వించడం వల్ల అది కూడా దేవుని తెలుస్తుంది. కళ ద్వారా కూడా దేవుడు మాట్లాడతాడా లేదా? యోసేపుతో దేవుడు కళ ద్వారా మాట్లాడాడు, అంతేనా? ఇంకా దానియేలుతో మాట్లాడాడు. బైబిల్లో చూసినట్టయితే కళల గురించిన భావం కనబడుతుంది. ఈ రోజుల్లో దేవుడు మన నీతో వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. నువ్వు ప్రార్థన చేసి అలిసి సొమ్మశీలు పడుకుంటే కళ కళలో కూడా మాట్లాడుతున్నావు. నువ్వు చేసిన తప్పు రాంగ్ రాంగ్, ఈ తప్పు చేసిన మార్చుకో మార్చుకో మార్చుకో, నీకు ఇలాగ జరగబోతుంది, నీకు ఇలా నష్టం అవుతుందని ఏదో ఒక కళ వస్తుంది, మనకు అది అర్థం కాదు. దెబ్బ తాకినాక తెలుస్తుంది, ఈ కళ మొన్న పడ్డది కదా.